నవరత్నాల ఈ తారక మంత్రం బటన్ నొక్కాను, పథకాలు వేశాను, ఇది వైఎస్ జగన్ పనితీరు అన్నారు ఎన్డీఏ కూటమి అభ్యర్థి వసంత వెంకటకృష్ణ ప్రసాద్. మేడే కార్మిక దినోత్సవం సందర్భంగా డాక్టర్ ఎన్టీటీపీఎస్ కార్మిక సంఘాల టీఎన్టీయూసీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశంలో వసంత ఘాటైన వ్యాఖ్యలు గుప్పించారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తాను కాంట్రాక్ట్ కార్మికులను చేస్తానని ఆనాటి సీఎం జగన్ ఆదేశాల మేరకు కాంట్రాక్ట్ కార్మికులకు ఇచ్చిన హామీలను నెరవేర్చలేకపోయినందుకు తనను మనస్ఫూర్తిగా క్షమించాలి అంటూ వివరణ ఇచ్చారు. రెండు వేల పద్నాలుగు టీడీపీ హయాంలో కాంట్రాక్ట్ కార్మికులకు నూట పది శాతం వేతనాలు పెంచగా జగన్ ప్రభుత్వం నాటికి కేవలం ఇరవై ఐదు శాతం మాత్రమే పెంచి చేతులు దులుపుకున్నారని ఆయన అన్నారు. కాంట్రాక్ట్ కార్మికుల రెగ్యులరైజేషన్ కోసం ఎన్డీఏ కూటమి అధికారంలోకి రాగానే చంద్రబాబు నాయుడుతో మాట్లాడి కాంట్రాక్ట్ కార్మికుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని కృష్ణప్రసాద్ కార్మికులకు హామీ ఇచ్చారు. ఇదే కాంట్రాక్ట్ కార్మికుల రెగ్యులరైజేషన్ విషయంపై నాటి సీఎం జగన్తో మాట్లాడినప్పుడు మొదటి దశలో చూద్దాం, రెండో దశలో చేద్దాం, మూడో దశలో మనమేమీ వాళ్ళకి చేయడం లేదు, మీరు ఏం చెప్పుకుంటారో చెప్పుకోండి అంటూ మాట తప్పని మడమ తిప్పని సీఎం జగన్ స్వయంగా తనతో అన్నారని ఆయన తెలిపారు. ఈ విషయంపై కార్మిక సంఘాల నాయకులకు తెలిసిపరిచిన వెంటనే మేమెవరం రాబోయే ఎన్నికల్లో వైసీపీకి ఓటు వేసేదే లేదని తేల్చి చెప్పారని వసంత వెంకటకృష్ణ ప్రసాద్ అంటున్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ ఎన్టీటీపీఎస్, టీఎన్టీయూసీ కార్మిక సంఘాల నాయకులు పాల్గొన్నారు.
కార్మిక సోదరుల కార్యక్రమానికి హాజరవడం జరిగింది. కార్మికుల అట్లాగే ఉద్యోగస్తుల సమస్యలు బీటీపీఎస్ అనేక ఉన్నాయి. ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రగా వెళ్తా హామీ ఇచ్చారు, బీటీపీఎస్ కార్మికుల్ని సిఎల్ రెగ్యులరైజ్ చేస్తామని చెప్పి. కానీ నేను శాసనసభ్యుడు అయిన తర్వాత ఆ విషయాలు వారి దృష్టిలో పెట్టాను. మొదటిసారి చేద్దామన్నారు, రెండోసారి చూద్దామన్నారు, మూడోసారి నేను చేయను అని చెప్పారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న వైఖరి. వారు నేను చేస్తాను అని స్పష్టంగా ఇక్కడ చెప్పారు కాబట్టి నేను కూడా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇక్కడ ఈ ప్రజలకి ఈ బీటీపీఎస్ కార్మికులకు హామీ ఇవ్వడం జరిగింది. ఆ రోజు మేము బెదిరించి బ్లాక్మెయిల్ చేసి ఆ ప్రభుత్వంతో నూట పది పర్సెంట్ కార్మికులకి జీతాలు పెంచడం జరిగింది. కానీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ఆర్ ప్రభుత్వం కేవలం ఇరవై ఐదు శాతం వాడి జీతాలు పెంచి చేతులు దులుపుకోవడం జరిగింది. తప్పకుండా ఈ కార్మికుల సమస్యల్ని చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లి వీళ్ళందరూ కమిటీని బాబు గారిని తీసుకెళ్లి ఖచ్చితంగా ఎన్డీఏ వచ్చిన తర్వాత ఈ కార్మికుల సమస్యల పరిష్కారాన్ని.